ఒక చిన్న గ్రామం పక్కన చెట్లు మాటలాడే ఓ విచిత్రమైన అడవి ఉండేది. ఆ అడవిని అందరూ విసురే అడవి అని పిలిచేవారు. ఒక సాయంత్రం ముగ్గురు స్నేహితులు రవి, మీనా, కిట్టు ఆ అడవిలోకి ప్రవేశించారు. గాలి వీచింది. ఆకులు కదిలాయి. చెట్ల మధ్యన ఎవరో గుసగుసలాడినట్టు వినిపించింది. సూర్యుడు అస్తమించేలోపు బంగారు ఆకును కనుగొనండి. రవి ధైర్యంగా ముందుకు నడిచాడు. వారి ముందే నేలమీద వెలిగే పాదముద్రలు కనిపించాయి. అవి వారిని ఒక రహస్య మార్గం వైపు తీసుకెళ్లాయి. అక్కడే ఒక బంగారు కాంతి మెరుస్తూ అడవి ఆత్మ రూపం దాల్చింది. ఆ స్వరం మృదువుగా చెప్పింది, అడవి భయం కాదు పిల్లలు, దానిని వినేవారే దాని మిత్రులు. ఒక్కసారిగా నేల కంపించింది. చెట్ల వేరు తీగలు వారిని పట్టుకోవాలనుకున్నాయి. రవి అరిచాడు, పరిగెత్తు! వారు సూర్యకాంతి వైపు పరుగెత్తారు. సూర్యుడు అస్తమించే కాంతి చెట్లపై పడగానే ఆ తీగలు మాయమయ్యాయి. రవి చేతిలో ఉన్న బంగారు ఆకు సీతాకోక చిలుకగా మారి ఆకాశంలోకి ఎగిరిపోయింది. అడవి మళ్ళీ నిశ్శబ్దమైంది. విసురే అడవి ఒక పాఠం నేర్పింది: ధైర్యం భయాన్ని జయించగలదు.